హలో అండి, welcome back to my channel. ఇవాళ మరో మంచి ఆధ్యాత్మిక topic తోటి మీ ముందుకు వచ్చేసానండి. rudraksha పుట్టుక రహస్యం ఏమిటి, ఎన్ని రకాల రుద్రాక్షలు ఉన్నాయి, అసలు rudraksha శివస్వరూపం అని ఎందుకు అన్నారు, అయితే ఆ rudraksha ధరిస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి, ఏ rudraksha ధరిస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయో ఈరోజు వీడియోలో మనం ఇవన్నీ తెలుసుకుందామండి. rudraksha అనేది సాధారణం గింజ కాదండి, ఇది పరమశివుడి కృపాప్రసాదం అని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ వీడియో చివరిలో మీరు ఏ rudraksha ధరించాలో కూడా తెలుసుకుంటామండి. ముందుగా rudraksha పుట్టుక యొక్క రహస్యం ఏంటో తెలుసుకుందామా? పురాణాల ప్రకారం పరమశివుడు దీర్ఘ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆయన కన్నీటి బిందువులు భూమిపై పడ్డాయట. ఆ కన్నీటి బిందువులు చెట్టుగా పెరిగి దానిని rudraksha వృక్షం అని అంటారు. రుద్ర అంటే shiva, అక్ష అంటే కన్ను, కాబట్టి rudraksha అంటే shiva కన్నీరు. ఈ చెట్టుకు పండే గింజలు మనకు ఆధ్యాత్మిక శక్తిని, ప్రశాంతతను, అలాగే ధ్యాన శక్తిని ఇస్తాయని నమ్మకం అండి. ప్రతి రుద్రాక్షకు ముఖాలు కానీ లేదా గీతలు కానీ ఉంటాయండి. వీటినే rudraksha రకాలు అని అంటారు. అయితే ఆ రక రకాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? రుద్రాక్షలో అనేక రకాలు ఉన్నాయి. ఏకముఖ rudraksha మొదలగు పద్నాలుగు ముఖముల rudraksha వరకు ఉన్నాయండి. ఏకముఖ rudraksha సాక్షాత్ రుద్రస్వరూపం, ద్విముఖి ఉమాశంకర స్వరూపం, త్రిముఖి అగ్ని స్వరూపం, చతుర్ముఖి బ్రహ్మస్వరూపం, పంచముఖి కాలాగ్ని రుద్రస్వరూపం. తినకూడనివి తినడం, పొందకూడనివి పొందడం వంటి అనేక పాపాలను పంచముఖ rudraksha ధరిస్తే పోతాయి. ఈ rudraksha ఎవరికైనా సులభంగా దొరుకుతుంది. షణ్ముఖ rudraksha కుమారస్వామి రూపము. ఇది ఇది కుడి చేతికి ధరిస్తే చాలా మంచిదండి. అన్ని దోషాలను హరిస్తుంది. సప్తముఖ rudraksha మన్మథ స్వరూపం. అష్టముఖములంటే అది వినాయక స్వరూపం. విఘ్నములు తొలగించి కార్య జయమునిస్తుంది. నవముఖ rudraksha భైరవాత్మకము, అలాగే దుర్గాదేవి స్వరూపము. దశముఖ rudraksha జనార్దన స్వరూపము. ఏకాదశముఖ rudraksha రుద్ర స్వరూపము. ద్వాదశముఖ rudraksha ద్వాదశ ద్వాదశాదిత్యాత్మకం. త్రయోదశ ముఖ rudraksha కుమారస్వామి రూపం, సర్వకామితములను తీరుస్తుంది. కానీ ఇది దొరకడం చాలా కష్టం. చతుర్దశముఖ rudraksha శిరస్సును ధరించిన వాడు సాక్షాత్ పరమశివుడే అవుతాడు. ఇది ప్రస్తుతం భూమిపై దొరకడం లేదు. రుద్రాక్షమాలతో జపం అనంత ఫలాలను ఇస్తుంది. అయితే జపానికి వాడే మాలను ధరించకూడదు, అలాగే ధరించే మాల జపానికి వాడకూడదండి. శుచి పవిత్రత rudraksha ధారణకు చాలా ముఖ్యం. శివభక్తులకు rudraksha కొంగు బంగారం అండి. ఇదండి రకాలైన rudraksha రకాలు గురించి తెలుసుకున్నాం. rudraksha పవిత్రమైంది కాబట్టి దాన్ని ధరించే ముందు శుభ్రత మరియు మనసు ప్రశాంతత తప్పనిసరిగా ఉండాలి. దాన్ని మంగళవారం లేదా సోమవారం ఉదయం స్నానం చేసి ఓం నమః శివాయ మంత్రంతో ధరించాలి. రుద్రాక్షని ఎప్పుడూ శుభ్రమైన చోట పెట్టి దానిపై నెగిటివ్ ఎనర్జీ రాకుండా జాగ్రత్త పడాలి. ఇలా rudraksha ఇలా rudraksha పుట్టుక నుండి రకాల వరకు మనం ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఇక మీరు ఏ rudraksha ధరించాలో తెలుసుకోవాలి అంటే జ్యోతిష్యుడు లేదా ఆధ్యాత్మిక గురువు సలహా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే నక్షత్ర పరంగా, రాశి పరంగా, అలాగే గ్రహపరంగా కూడా చూసి rudraksha ఏది ధరించాలో వాళ్ళు చెప్తారండి. కాబట్టి జ్యోతిష్యులు కానీ గురువు సలహా కానీ తీసుకోవడం చాలా మంచిది. ఇదండి మన ఆధ్యాత్మిక topic రుద్రాక్షల గురించి. మళ్ళీ మరొక మంచి ఆధ్యాత్మిక topic తోటి మీ ముందుకు వస్తాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా కొత్త కొత్త టాపిక్స్ అన్నీ మీకు వినడానికి వీలుగా ఉంటుంది. Thank you. ఓం నమః శివాయ.